హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ, బాగున్నారా? మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నేను King Sathish.
సో ఈ 2026లో మీ అందరికీ నేను ఇస్తున్న గిఫ్ట్ ఏంటో తెలుసా? మీ పనులన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను చేసేస్తాను. మీరు ఎక్కడికైనా వెళ్ళాలా? ర్యాపిడో, ట్యాక్సీ ఇలాంటివి బుక్ చేయాలా? నేను బుక్ చేస్తా. మీకు ఏమైనా తినాలనిపిస్తుందా? స్విగ్గీ, జొమాటో ఓపెన్ చేసి బుక్ చేయాలా? నేను బుక్ చేస్తా. మీరు గ్యాస్ బుక్ చేయడం, కరెంటు బిల్లు కట్టడం, ఏదైనా మర్చిపోవడం, ఇలాంటి ఏమన్నా ఉన్నా కూడా నేను గుర్తు చేస్తా. అలాగే మీ పర్సనల్ పనులు ఏమన్నా ఉన్నా, లేకపోతే మీకు ఏదన్నా చెయ్యాలనిపిస్తున్నా, మీకున్న జాబ్ కన్నా బెటర్ జాబ్ ఎక్కడుందో తెలియాలన్నా, ఇలాంటివన్నీ కూడా నేను చేసి పెడతా. సో మీకు సంబంధించి పర్సనల్ లైఫ్, జాబ్ లైఫ్ ఏదైనా సరే నేను చేసేస్తా. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? నేను ఒక్కడిని మీ అందరి పనులు ఎలా చేస్తాను అని అనుకుంటున్నారా? యా, అక్కడే ఉంది ట్విస్ట్. ఇవన్నీ కూడా చెప్తుంది AI technology, artificial intelligence. So ఈ 2026లో మీరు ఊహించని ఎన్నో అద్భుతమైన, అసలు ఊహకు కూడా తాటని కొత్త కొత్త టెక్నాలజీ మనకి రాబోతుంది. ఆల్రెడీ వచ్చేసింది, మన వరకు చేరబోతుంది. సో మరి ఆ టెక్నాలజీ ఏంటి, ఏమేమి జరగబోతున్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Yeah, for suppose first of all మనం ఇప్పుడు ఏదైనా ఫుడ్ బుక్ చేయాలనుకుంటే మనకి నచ్చిన ఫుడ్ ఎక్కడుంది, ఏ రెస్టారెంట్లో ఉంది, ఎక్కడే ఆఫర్లు ఉన్నాయి, ఇవన్నీ మనం ఫోన్ ఓపెన్ చేయాలి, యాప్ ఓపెన్ చేయాలి, సెర్చ్ చేయాలి, చూడాలి. ఎంత తక్కువలో తక్కువ తీసుకున్న 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు పడుతుంది. కానీ ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ ద్వారా మనకి ఏదైనా ఫుడ్ తినాలనిపిస్తే మనం మైండ్లో అనుకుంటే చాలు, మన మైండ్ని రీడ్ చేసేసి, సో నువ్వు ఇప్పుడు బిర్యానీ తినాలనుకుంటున్నావు కదా, లాస్ట్ 10 టైమ్స్లో నువ్వు ఇక్కడ తిన్నావు, అందులో లాస్ట్ 3 టైమ్స్లో నీకు ఇక్కడ నచ్చింది, సో ఈ 3 టైమ్స్లో ఎక్కడ బుక్ చేయను అని మన మైండ్కి అదొక థాట్ ఇచ్చి, మళ్ళీ మైండ్లోనే మన ఆన్సర్ కూడా చెప్పకుండా మైండ్లో మనం అనుకున్న చోట అదే బుక్ చేసి, మళ్ళీ ప్రైజ్, డిస్కౌంట్, ఆఫర్లు ఏమున్నాయి, కూపన్స్ ఏమున్నాయి అదే యాడ్ చేసి, అదే నీ ఫోన్పేకి గూగుల్ పేకి వెళ్ళి పేమెంట్ చేసి, నీ ఇంటి అడ్రస్ సెలెక్ట్ చేసి, ఫుడ్ నీ ఇంటికి వచ్చిన తర్వాత అదే రిసీవ్ చేసుకుని నీ ముందు పెట్టే టెక్నాలజీ కూడా ఇప్పుడు వచ్చేసింది. సేమ్ అదే లైన్లో మళ్ళీ మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నాం, లైక్ ఏదైనా ఊరికి, I mean ర్యాపిడోలో ట్యాక్సీలోనే వెళ్ళాలనుకుంటున్నాం, కూకట్పల్లి, దిల్సుఖ్నగర్, ఇలా మన మైండ్లో అనుకుంటే నేను ఇప్పుడు కూకట్పల్లిలో ఉన్నా దిల్సుఖ్నగర్ వెళ్ళాలి అనుకుంటే అదే ఓపెన్ చేసి క్యాబ్ అయితే ఈ రేట్ ఉంది, ఆటో అయితే ఈ రేట్ ఉంది, బైక్ అయితే ఈ రేట్ ఉంది, సో ఇది తక్కువ ఉంది, ఇది బుక్ చేయనా, ఇంత టైంలో వచ్చింది అని చెప్పేసి మనం ఎలా అనుకున్న లొకేషన్ కూడా ఆటోమేటిక్గా మన ఏఐ టెక్నాలజీ మనకి బుక్ చేసి ఇచ్చేస్తుంది. అంతేకాకుండా మనం ఏదైనా సినిమాకి వెళ్ళాలనుకున్నా, ఏదైనా ఊర్లు వెళ్ళాలనుకున్నా, లైక్ మీరు ఏ గోవాకో లేదంటే ఢిల్లీకి వెళ్ళాలనుకుంటే అక్కడికి ట్రైన్లు అయితే తక్కువ, బస్సులు అయితే తక్కువ, ఎలా వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత అక్కడ ఏ హోటల్స్ ఉండాలి, ఏ హోటల్స్లో అయితే మన బడ్జెట్కి తగ్గట్టు ఉండిద్ది, ఏ హోటల్స్లో అయితే లగ్జరీకి తగ్గట్టు ఉండిద్ది, ఇదంతా కూడా మన లైఫ్ స్టైల్ని అది చూసి మన లైఫ్ స్టైల్కి తగ్గట్టు వీడు ఎంతైతే పెట్టగలడు, ఇక్కడైతే సేఫ్ అని చెప్పేసి అదే డిసైడ్ అయిపోయి మనకి ఇచ్చేస్తుంది.
సో ఇలాంటివే కాకుండా చాలా చాలా అంటే ఇప్పుడు చాలామంది ఇంకొక నాకు తెలిసి 27 ఎండ్ వరకు చాలామంది దగ్గర ఇంకా స్మార్ట్ ఫోన్స్ అనేవి ఉండవు. అందరికీ కూడా ఒక చిన్న గ్లాసెస్ లాగా వచ్చేస్తుంది మన కళ్ళకి ముందు. సో అందులోనే మన మైండ్లో ఏదైనా అనుకుంటే ఆ మైండ్ అంతా రీడ్ చేసేసి నువ్వు ఎక్కడ ఏ విధంగా అనుకున్నా, నీకు ఏ డౌట్ ఉన్నా, ఏ క్లారిటీ కావాలన్నా, ఏ క్వశ్చన్ ఉన్నా, మనకి గూగుల్ వాడే పని లేదు, ఇంకా ఫోన్ని ముట్టుకునే పని కూడా లేదు, అంతా కూడా మైండ్ రీడింగ్తోనే జరిగిపోద్ది. ఇవే కాకుండా నువ్వు ఎవరికైనా ఫ్రెండ్స్కి సర్ప్రైజ్ చేయాలనుకున్నా, గిఫ్ట్లు ఇవ్వాలనుకున్నా, లేదంటే ఎమోషనల్గా మెసేజ్ పెట్టాలనుకున్నా కూడా నువ్వు మైండ్లో అనుకుంటే అది పెట్టేస్తుంది. సో ఏదైనా మర్చిపోయావు నువ్వు, ఏదైనా ఎవరైనా పలకరించలేదు, ఇట్లాంటివన్నీ కూడా నీకు గుర్తు చేసి ఇక ఈరోజు ఇలా బర్త్డే ఉంది, లేదంటే ఇలా వీళ్ళ బాధల్లో ఉన్నారు, వీళ్ళని హెల్ప్ కోరుకుంటున్నారు, ఇలాంటివన్నీ కూడా మనకి ఏ టెక్నాలజీ చెప్పేసిద్ది. మరి ఇంతేనా, ఇంకేం లేవా అంటే ఇంకా చాలా ఉన్నాయి. లైక్ చెప్పాలంటే నీ బ్యాంక్ డీటెయిల్స్, ఇంకా చెప్పాలంటే పలానోడు ఒక గోపి అనేవాడు వాడి బాత్రూంలో కూర్చుని ఏం ఆలోచిస్తున్నాడు, వాడి బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, ఇట్లాంటివన్నీ కూడా చెప్పగలిగే టెక్నాలజీ అయితే వచ్చేసింది. సో మరి ఇంతేనా అంటే ఇంకా చాలా ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే AI అనేది ఒక సముద్రం. సో ఈ AI మీద ఈ కొత్త సంవత్సరంలో నేను ప్రతి 2-3 రోజులకి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. ఈ రోజు ఇచ్చింది నేను జస్ట్ ఒక టైలర్ లాంటి వీడియో మాత్రమే. ముందు ముందు ఇంకా చాలా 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 మీరు ఆశ్చర్యపోయే విషయాలు ఎన్నో చెప్పబోతున్నాను. సో అవన్నీ ఎలా జరుగుతాయి, ఆ టెక్నాలజీని ఎవరు డెవలప్ చేస్తున్నారు, మన ఇండియా వరకు ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ కూడా చాలా క్లారిటీగా క్లియర్గా మీకు చెప్తాను. అంతేకాకుండా మన ఇండియా లేదా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడ ఏ పార్టీ గెలవాలి, ఎవరు సీఎం అవ్వాలి, అది కూడా ఓటర్స్ పబ్లిక్ అయిన మనం కాదు, ఒక ఏ టెక్నాలజీ డిసైడ్ చేసింది. ఇది మీరు అసలు నమ్మగలరా? సో ఇలాంటి ఆశ్చర్యపోయే విషయాలు చాలా క్లారిటీగా ముందు ముందు వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye.